నా పేరు కొండయ్య, కుమార్ కొండయ్య, బ్రహ్మదేవి, ముత్తుకూరు మండలం. నేను KRR హ్యాచరీలో కుడితిపాలెం హ్యాచరీలో జాబ్ చేయాలని వర్కింగ్ పార్ట్నర్షిప్ ఉంది.
గట్టిగానా?
దువ్వూరు దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్ హ్యాచరీ చేద్దామని చెప్పి పిలిపించారు. హ్యాచరీ స్టార్ట్ చేసి 25 మిలియన్ ప్యాకింగ్ చేసాము. 60 లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి 7వ తేదీ అర్ధరాత్రి 10:30కి నా దగ్గరకు వచ్చి దాడి చేశారు. 6 మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి ఆ కారులో డిక్కీలు వేసుకొని కొంత దూరం తీసుకుపోయి కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా 3:30కు వదిలేరు సార్. నేను భయం దాంతో బయటకు వచ్చేసి కోట వెళ్ళి మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయేసి ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులు అంతా ఒళ్ళంతా నొప్పులు. నిన్న రోజు సిమ్ము తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నాను సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది.
పోలీస్ కంప్లైంట్ ఉంది.
కేసు పెట్టారా?
కేసు హాస్పిటల్ నుండి కేసు పెట్టాను సార్.
పెట్టారు.
పొలిటికల్ ప్రెజర్స్ లోపాటుగా
ఎక్కడ స్టేషన్?
ఇందుకూరుపేట సార్.
ఇప్పుడు మీకేం కావాలి?
మాకు న్యాయం జరగాలి సార్. ఇదో సార్ ఎలా కొట్టారు చూడండి.
బాగా.
ఉండు ఉండు ఉండు.
ఓకే. ఇప్పుడు
డాక్టర్ దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్
ఆయనకి ఇప్పుడు ఏం కావాలి?
ఆయన ఎక్కడ ఉంటాడు?
డాక్టర్ సార్ ఆయన.
అదే ఎక్కడ ఉంటాడు అంటున్నా.
నెల్లూరే సార్.
నెల్లూరు.
ఎఫ్ఐఆర్ అయిందా?
కేసు పెట్టున్నాం సార్.
ఎస్.
నెల్లూరులో ఎక్కడ?
పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందనా?
అవును.
నెల్లూరులో ఏ హాస్పిటల్?
DSR sir, Dayakar
ఆయన నెల్లూరులో ఎక్కడ హాస్పిటల్ పెట్టుకున్నాడా లేదా?
పొగతారు
ఆయన ఉండేది
సార్.
ఏందండి?
హాస్పిటల్
ఇప్పుడు పెద్ద హాస్పిటల్ డిఎస్ఆర్ హాస్పిటల్.
కాస్త ఇది పెద్ద హాస్పిటల్, నేను చూపించుకున్నాను.
అదే.
ఇప్పుడు ఆయన హాస్పిటల్ పెట్టుండేది ఎక్కడ అంటున్నా, తెలుసా?
డిఎస్ఆర్ హాస్పిటల్ పొగతారు.
25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్ ఆక్వా ఫీల్డ్లో. నా జీవితం అంతా నాశనం చేసేసి నాకున్న అనుభవం అంతా ఉపయోగించి హ్యాచరీ చేద్దామని చెప్పి ఆయన చెప్తే నేను పెట్టుబడి పెట్టాడు. వచ్చిన పార్ట్నర్షిప్లో 25% షేర్ ఇస్తా అన్నాడు. మేనేజ్మెంట్, మార్కెటింగ్ మొత్తం టోటల్ హ్యాచరీ అంతా నా మీద అప్పచెప్పాడు. 60 లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి పడుతుందని 6 మందిని తీసుకుని వచ్చి నైట్ 10:30 అప్పుడు 7వ తేదీ 3.5 గంట సేపు చిత్రహింసలు కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి చంపేయాలని వచ్చేసి బతిమాలకున్నా వదలలేదు. చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నాడు అని చెప్పి. ఒక డాక్టర్గా ఉండి ఒక మనిషిని కాపాడాల్సింది పోయి చంపేస్తారా? దానివల్ల నాకు ప్రాణాపాయం ఉంది సార్. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? వీడేముంది చిన్నోడు, ఏమైనా మనం చలామణి అయిపోద్ది, మనకు డబ్బు ఉంది. మేము చిన్నవాళ్ళం సార్, మధ్యతరగతి పుట్టిన చిన్నవాళ్ళం మేము. నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
అడుగు.
మా ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోతే ఏమవుతుంది సార్? మా ప్రాణాలు పోయినా పర్లేదు వాళ్ళకి. డబ్బు ఉందన్న అహంకారంతో ఒక డాక్టర్గా బిహేవ్ చేయకుండా ఒక సైకోలాగా
ఆయన ఒక్కడే వచ్చారు, ఇంకెవరెవరన్నా వచ్చారు?
5 మందిని తీసుకొచ్చాడు సార్.
5 మంది ఎవరు?
ఈయన కొడుతున్నాడు, పక్కన వాళ్ళు డ్రైవర్ కొడుతున్నాడు, తను తీసుకొచ్చిన వాళ్ళంతా కొడుతున్నారు. అంటే నాకేం లేని అహంకారం.
చెప్పిందే చెప్పండి.
అయ్యా, ఎఫ్ఐఆర్ కట్టారా?
ఓకే.
కేసు ఇచ్చారన్నారు కదా, ఎఫ్ఐఆర్ కట్టారా వాళ్ళు?
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా?
ఎఫ్ఐఆర్ కట్టి ఉంది సార్,
కట్టింది.
ఎఫ్ఐఆర్ కట్టారు.
కట్టి ఉంది సార్.
మీకేం కావాలంటారు?
అయిపోయింది, చెప్పారు.
న్యాయం కావాలి
మాకు న్యాయం కావాలి సార్.
న్యాయం అంటే?
న్యాయం అంటే ఏంది?
సార్ మీద.
నేను కష్టపడ్డ దానికి సార్, నా కష్టపడ్డ ఫలితం ఏముంది? 25 మిలియన్లు తీసాను నేను. పార్ట్నర్షిప్, 1 of the partnership. నాకు రావాల్సిన భాగం ఎక్కడ ఇవ్వాల్సింది పడుతుందని ఈ విధంగా మనుషులను పెట్టి కొట్టించాడు. డబ్బులు ఇవ్వాల్సిన దాంతో ఏదో వంక పెట్టి నా మీద నింద మోసి నేనేదో ఇంకా తినేసానని చెప్పనేసి అలా క్రియేట్ చేస్తున్నాను.
డబ్బులు ఇవ్వాల్సింది ఆయన అడగడానికి పోతే మిమ్మల్ని కొట్టారా?
అవును,
ఓకే.
నైట్ నైటే వచ్చేసారు సార్ సడన్గా.
ఎక్కడున్నారు మీరు?
ప్యాచ్లో ఉన్నాం సార్. రూమ్లో కొట్టారు, బయట కొట్టారు, కాళ్ళు చేతులు కట్టి కార్లు వేసారు.
హ్యాచరీ పేరు ఏం పేరన్నా?
సీసీ ఫుటేజ్ ఉంది సార్,
హ్యాచరీ పేరు అడుగు.
ఉందా నీ దగ్గర?
ప్యాచ్ల్లో ఉంది సీసీ.
అది ఉంటే వాట్సాప్ పెట్టండి.
హ్యాచరీ పేరేంది?
ఆ యాచరీ నేను లేను కదా సార్, వచ్చేసాను.
ఎవరైనా వచ్చేసి.
హ్యాచరీ పేరేంది?
KRR hatchery Kudithipalem,
ఎక్కడా? ఉండు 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 ఉండు.
KRR hatchery Kudithipalem sir,
ఇప్పుడు చెప్పు.
KRR hatchery Kudithipalem.
Okay.
నాకు జరిగిన అవమానం వేరే వాళ్ళు జరగకూడదని సార్ ఇలా వచ్చాను. ఎప్పుడు కూడా మళ్ళీ ప్రెస్ మీట్లు అన్నీ కూడా ఇచ్చి.